వరలక్ష్మీదేవి రావమ్మా మా పూజలందుకోవమ్మా. వరలక్ష్మీదేవి రావమ్మా మా పూజలందుకోవమ్మా. నీ నోము నోచి కొలిచేము దీవించవమ్మ వరలక్ష్మి. వరలక్ష్మీదేవి రావమ్మా మా పూజలందుకోవమ్మా. ముత్యాల ముగ్గు వేసి నీ కలశమును ప్రతిష్ఠించి మా తల్లి నీవే అనుచు నిను ఆవాహన గావించి శ్రావణ శుభ శుక్రవారమున నీ నోము నోచి కొలిచేము. నీ దివ్య చరణ కమలములా మనసార కొలిచి మురిసేను. వరలక్ష్మీదేవి రావమ్మా మా పూజలందుకోవమ్మా. మనసార నిన్ను తలచి నీ శుభలీల కీర్తి చేసి నీ దివ్య వ్రతము సలిపి నిన్ను పూజింప గృహమునందు కలకాలమలరు సౌభాగ్యం సిద్ధించునమ్మ మగువలకు. ఎనలేని సిరులు సంపదలు కలిగించునమ్మ శ్రీలక్ష్మి. వరలక్ష్మీదేవి రావమ్మా మా పూజలందుకోవమ్మా. సంతానలక్ష్మి నీవై మము దీవించు తల్లి నీవే. సంతాన భాగ్యమొసగి ఇలా మగువలను బ్రోవు తల్లి. వంశములు కీర్తి పొందునులే సంతాన లక్ష్మి దీవెనతో. నీ కరుణ ఉన్న చాలునులే ఇలా పడతి జన్మ సార్థకము. వరలక్ష్మీదేవి రావమ్మా మా పూజలందుకోవమ్మా. వరలక్ష్మీదేవి రావమ్మా మా పూజలందుకోవమ్మా.
ఇప్పుడు మనకు మార్గశిర మాసం కదా ఫ్రెండ్స్. విష్ణు ఆరాధన మరియు లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసుకుంటాము, మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో గురువారాలు లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తారండి. కాబట్టి ఎవరు వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా ఈ మాసంలో విష్ణు సహస్రనామాలు చదువుకోవాలండి. అంటే జనరల్గా అందరూ చదువుతూ ఉండొచ్చు, చదవని వాళ్ళు కూడా ఉంటారు కదండి. తప్పకుండా కనీసం ఈ నెల అయినా కానీ చదవడానికి ట్రై చేయండి. తర్వాత అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు, స్తోత్రాలు అవి కూడా చదువుకుంటే చాలా మంచిది. విష్ణు స్వరూపాలైన ఆలయాలకి వెళ్ళవచ్చండి. రాములవారు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలాగా మనము టెంపుల్స్కి వెళ్ళొచ్చు. విష్ణు స్వరూపాలైన దేవుళ్ళకు సంబంధించిన స్తోత్రాలు, శ్లోకాలు చదువుకోవచ్చు. తర్వాత టెంపుల్స్లో సామూహిక పారాయణాలు జరుగుతుంటే పాల్గొనవచ్చండి. ముఖ్యంగా భగవద్గీత, భాగవతము మన దగ్గర అందరికీ బుక్స్ ఉండే ఉంటాయి. రోజుకొక రెండు మూడు శ్లోకాలు చదువుకుంటే చాలా మంచిది. మన ఛానల్లో భగవద్గీత కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ప్లేలిస్ట్ని చూడండి. Thank you.